ఈ నెల ఇరవై ఒకటవ తేదీన భద్రకాళి దేవస్థానం కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం. దేవస్థానం ఈవో శేషుభారతి. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన warangal లోని శ్రీ భద్రకాళి భద్రేశ్వర దేవస్థానంలో నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన భద్రకాళి దేవస్థానం పాలక మండలి యొక్క ప్రమాణ స్వీకారం ఉంటుందని ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శేషుభారతి తెలిపారు. బుధవారం భద్రకాళి దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా భద్రకాళి దేవస్థానానికి పాలక మండలిని నియమిస్తూ జీవోను జారీ చేశారని, దానికి అనుగుణంగా దేవస్థానం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉంటుందని ఆమె తెలిపారు. అలాగే ఈ నెల ఇరవై రెండవ తేదీన భద్రకాళి అమ్మవారికి ప్రప్రథమంగా బంగారు బోనంను రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సమర్పిస్తున్నారని, దేవాలయ చరిత్రలో మొట్టమొదటిసారిగా అమ్మవారికి బోనాన్ని సమర్పించడం జరుగుతుందని ఆమె తెలిపారు. ప్రజలు అత్యధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆమె కోరారు. ఈ విలేకరుల సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు భద్రకాళి శేషు, అర్చకులు నరసింహమూర్తి, నూతన పాలక మండలి సభ్యులు, దేవస్థానం ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని పరిచయం చేసుకుంటే బాగుంటుంది. అయ్యా, ధర్మకర్తలందరినీ ప్రార్థిస్తున్నా, ఒక్కసారి వ్యక్తిగతంగా తమరు తమరు.
ఆయన నా గారికి చేసిన సేవలకు నాకు భద్రకాళి దేవస్థానం కమిటీ అందు ధర్మకర్తగా చేసినందుకు కమిటీ సభ్యులందరికీ మరియు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు Paladugula Anjaneyulu, Kazipet sixty two division president. నేను ఈ యొక్క ధర్మకర్తగా నన్ను నియమించినందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అమ్మవారి సేవకు పాత్రుడనైతానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఎలక్ట్రానిక్ మిత్రులకు, ప్రెస్ మిత్రులకు నా నమస్కారాలు. మా నాయని రాజేంద్రన్న గారి నాయని రాజేంద్రన్న గారు ఈ అమ్మవారి సేవ కోసానికి అమ్మవారి సేవ బ్రహ్మాండంగా చేసి ప్రజలందరికీ దగ్గరుండి సేవ చేపియాలనే ఆ ఆలోచనతోని మమ్మల్ని పంపించాడు. అమ్మవారి దయతో అందరికీ సేవ చేస్తానని. జై భద్రకాళి. నా పేరు Bingi Satish, Nayeem Nagar sixth division.
Mayuri ఈ కమిటీ మెంబరు. ఇవాళ పదవి కారణంగా వచ్చినాను. సమస్య వచ్చిన వాళ్ళు.
నా పేరు సుగుణ. మా సార్ పేరు సుబ్రహ్మణ్యేశ్వరరావు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏడీగా చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమ్మవారి దయ వలన
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు గాన్ల శ్రవంతి. నేను సగర సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. పన్నెండేళ్ల నుంచి నాయిని రాజేందర్ రెడ్డి అన్నగారితో ఉంటున్న ఐదవ డివిజన్ అధ్యక్షురాలిని. ఈ ఇంత మంచి అవకాశం, అమ్మవారు సేవ చేసుకునే అవకాశం వచ్చినందుకు ముఖ్యంగా నాయనన్న గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. ఎల్లవేళలా అమ్మవారి దయతో ఇలాగే సేవ చేసుకుంటా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు గాది శ్రవణ్ కుమార్ రెడ్డి. నేను Vagdevi college of engineering group of కాలేజ్లో ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తుంటాను టీఆర్ఎస్ నుంచి. నేను నాయన రాజేందర్ రెడ్డి గారికి బామ్మర్దినవుతాను. వారి అమ్మవారి దయ ప్లస్ స్వామివారి ఆశీస్సులతోని అమ్మవారి సేవకు నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. Thank you.
నా పేరు జంపుల వీరన్న. నేను రెండోసారి ధర్మకర్త చేస్తున్నాను. ఇంతకుముందు కూడా అమ్మవారికి సేవలు చేశాను. అమ్మవారి దయ వల్ల మళ్ళీ నాకు ఒక అవకాశం.
పేరు అనంతుల శ్రీనివాసరావు, మాది అనంతుల కేదారి పట్టణ కొట్టు. ఫస్ట్ టైం నేను ధర్మకర్త ఎన్నుకున్నారు. ఇటు అమ్మవారి దయ వలన ఇటు మీడియా మిత్రులకు, గౌరవనీయ పెద్దలకు, పూజారులకు అందరికీ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు జారతి వెంకటేశ్వరు. నేను వెజిటేబుల్ మార్కెట్ వైస్ ప్రెసిడెంట్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు ఒక కోరిక ఉండే. ఇప్పుడు అమ్మవారి దయ వల్ల ఈ కోరిక నెరవేరింది.
నా పేరు పొగ క్రాంతి. నేను పొగ పొగ క్రాంతి. నేను భద్రకాళి ధర్మకర్తగా పనిచేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అలాగే అమ్మవారి ఆశీస్సుతో అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడండి, మీ పేరు చెప్పండి. Ex officio member.
నాకే స్వాగతం పలికిన కాబట్టి నేను పనులు చేయలే కదా. గ్రీష్మో హేమంత ఉతనో వసంత శరద్వర్ష సువితన్నో అస్తు అని వేదం చెప్తున్నది. గ్రీష్మ ఋతువు ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది. సామాన్యంగా ఈ గ్రీష్మ ఋతువు ఏంది అంటే నాట్లు జరిగి విత్తులు విత్తే కార్యక్రమం. అతివృష్టి అనావృష్టి జరగకుండా ఉండడానికి అమ్మవారిని పలు విధాలుగా పలు ప్రాంత శాస్త్రమేమో దేవి నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో చేయాలి, చైత్ర మాసంలో చేయాలి, నాలుగు నవరాత్రులు అయితే ఆషాఢ మాసంలో చేయాలి, మాఘ మాసం శాసనం శాస్త్రీతి శాస్త్రం అది. మళ్ళీ ఆచారాలు ఉన్నాయి కొన్ని కొన్ని. మంగళసూత్రానికి మంత్రం లేదు కదా, పెళ్లిలో మంగళసూత్రానికి మాంగళ్యం తంతునా నేను మమ జీవన హేతున కంటే భద్రామి శివ శుభకే సాజీవ శరస్సుతం అని అంటాం. దీనికి మంత్రం లేదు కదా, మరి మంగళసూత్రం ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనకి సూత్రంలో మంగళసూత్రం లేదు, కొన్ని దిక్కుల మంగళసూత్రం అయితే ఏమిటంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అని లలితాష్టకంలో శంకరుడు చే కట్టబడిన మంగళసూత్రం గల అమ్మవారిని ఆయన స్తుతించారు. అట్లాగే కొన్ని ఆచారాలు ఉంటాయి. ఆచారాలు ఏంటి అంటే ప్రతిరోజు బోనం ఎవరో ఒకళ్ళు తీసుకొని వస్తూనే ఉంటారు, అమ్మవారికి సమర్పించుకుంటూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు, ప్రతి మాసంలో జరుగుతాయి. కానీ హైదరాబాద్లో ఒకసారి కరువు రావడం, ఆ కరువు రావడం ఆ కరువును కూడగట్టుకోవడం కోసం ఆ బోనాలు అనేది ప్రత్యేకంగా విశేషంగా పెద్ద స్థాయిలో జరిపారు కాబట్టి దానికి ప్రాచుర్యం వచ్చింది. శాకంబరి ఉన్నది, శాకంబరి నవరాత్రులు ఆషాఢంలో ఎందుకు చేయాలి? తతోకమఖిలం లోకం ఆత్మదేహ సముద్భవై భరిష్యామి సురాశాకై రావృష్టే ప్రాణదానికి. అమ్మవారి శాకంబరి ఎప్పుడైతే లోకంలో కరువు వచ్చిందో ఆ దేవతలంతా ఋషులంతా ఆమెను ప్రార్థిస్తే ఆమె శరీరం నుంచి పలు విధములైన శాకములు అన్నపానామృత ఫలములు ఆవిర్భవించి లోకంలోని కరువును కూడగొట్టింది. అది వాస్తవం. కానీ గిరి గ్రీష్మ ఋతువులో ఆషాఢ మాసంలోనే కూడగొట్టిందా అంటే ఎందుకు లోకంలో జరిగింది వాస్తవం. గ్రీష్మ గుణ విశేషే ఫల విశేష. ఒకసారి పంతొమ్మిది వందల అరవై ఏడులో కరువు వచ్చింది, ఏడేళ్ల కరువు వచ్చింది. ఒకేసారి మొత్తం ఒకే వర్షంతో చెరువులన్నీ నిండిపోయాయి. అప్పుడేంది, ఏడేళ్ల కరువు వచ్చినప్పుడు ఊళ్ళందరినీ సమావేశపరచడం జరిగింది, పండితులందరినీ. అయ్యా మరి చండీ సప్తశతిలో శాకంబరీం స్తువధ్యాయం జపం సంపూజయన్నమన్న అక్షయ్యం అచ్యుతే శీఘ్రం అన్న పానామృత ఫలం, శాకంబరి ఉత్సవం చేస్తే ఈ కరువు పోతుందని ఉన్నదయ్యా, మరి కరువు చేద్దామని పండితులందరూ ఆమోదం చేశారు. శాకంబరి ఉత్సవం చేశాం, కరువు పోయింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఒకప్పుడు తెలంగాణలో భద్రకాళి గుళ్ళో మొదలైన శాకంబరి ఇప్పుడు ఆంధ్రంతా బాగింది, దేశమంతా బాగుతున్నది. అట్లాగే ఒక్కొక్క సందర్భానికి గ్రీష్మ ఋతువులో నాట్లు జరిగి విత్తులు విత్తే సమయంలో అతివృష్టి బాగా ఎక్కువ పడ్డా కష్టమే, తక్కువ పడ్డా కష్టమే. అనావృష్టి అతివృష్టి వల్ల పంటలకు నష్టం కలగకుండా సస్య రక్షణ జరిగి సకల సస్యాభివృద్ధి జరగడం కోసం గుణ విశేషే ఫల విశేష. దేవుని ఉండిలో పైసలు ఇస్తాం, ఎందుకు ఇస్తాం? దేవుని పైసలు లేవా? ఒక రూపాయి కనుక దేవుడికి వేసినాం అంటే దేవుడు వెంటనే లక్ష రూపాయలు ఇస్తాడు అని. రూ దేవుడికి ఏది సమర్పిస్తామో భక్తితో అది అక్షయంగా మనకు సంప్రాప్తమవుతుంది. కాబట్టి ఒక్కొక్కడు వాడి వాడి స్థాయిని బట్టి ఒకడు రూపాయి ఇస్తాడు. అట్లాగే బోనాలు సమర్పించడంలో ఏమిటి అని అంటే ఈ జ్యేష్ఠ మాసానికి కూడా ఒక అమ్మవారికి సంబంధించిన ఒక ప్రత్యేకత ఉన్నది కాబట్టి మనం, ఎందుకంటే లాల్ దర్వాజాలో అక్కడ హైదరాబాద్లో ఆషాఢ మాసం బోనాలు ఎట్లాగో ఉన్నాయి కదా, బోనాలు సమర్పించడానికి ఎప్పుడైనా సమర్పించవచ్చు అంటే ఈ జ్యేష్ఠ మాసం గ్రీష్మ ఋతువులోనే ఉన్నది కాబట్టి ఈ గ్రీష్మ ఋతువానికి అక్కడ వాళ్ళు పండితులు హైదరాబాద్లో ఎండోమెంట్ వాళ్ళంతా కూర్చొని నిర్ణయించారు. కాబట్టి ఆషాఢ మాసమే నిర్ణయించాలి అని ఎక్కడా శాస్త్రం లేదు. కాబట్టి అది ఎస్మిన్ కస్మిన్ శుభేదినే అని మనకు సత్యనార్థం కనుక చెప్పినట్టు ఇట్లా అమ్మవారి సేవ విషయంలో కొన్ని ఉంటాయి. అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాతిశాయనాత్ అవిరూప్యాచ్చ బింబాచ్చ దేవస్థానిధ్యం, దేవతా సాన్నిధ్యం కోసం కొన్ని కొన్ని ఆచారాలు మనం తెచ్చుకుంటాం. అయ్యా
ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం ఉదయం పదకొండు గంటలకి. అంతే కదా? ఆ సమయంలో మన ఎండోమెంట్ మినిస్టర్ గారు
అమ్మ అమ్మ పన్నెండు గంటలు.
సారీ పన్నెండు గంటలకు మన ఎండోమెంట్ మినిస్టర్ గారు శ్రీమతి కొండా సురేఖ గారు, శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేకించి ధర్మకర్తల మండలి వారిచే ప్రమా ఈవో ద్వారా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మరి వారు వీళ్ళందరికీ కూడా చక్కగా ఆశీర్వచనాలు చేస్తారు. చక్కటి కార్యక్రమం, తప్పకుండా ఆ రోజు రావాలి. అందరూ కూడా భోజనాలు స్వీకరించాలి. ఒకటి. రెండోది ఇరవై రెండవ తారీఖు ఇరవై రెండవ తారీఖు ఇది చాలా చాలా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీ ఛానల్ ద్వారా తెలియచేయాల్సిన విషయం. మన భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రప్రథమంగా బోనాన్ని బంగారు పాత్రతో బోనం అమ్మవారికి సమర్పించడం మరి శ్రీమతి కొండా సురేఖ మేడం గారు మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు వారి చేతులతో బంగారు పాత్రతో బంగారు బోనాన్ని భద్రకాళి అమ్మవారికి తొట్ట తొలిసారిగా మొట్టమొదటిగా ప్రప్రథమంగా warangal మహానగరంలో భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ఈ యొక్క బోనం సమర్పించే కార్యక్రమానికి వారు మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు, వారి కుటుంబ సభ్యులు, మరి పెద్ద పెద్దలు అందరూ, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతోంది. కనుక ప్రతి ఒక్కరూ ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా మరి లాల్ దర్వాజా నుంచి మరి అక్కడ సింహవాహినితో వారందరూ వస్తున్నారు. అక్కడి నుంచి కూడా మరి అక్కడ చేసే బోనం చేసే వారంతా కూడా ఇక్కడికి రావటం, బోనాన్ని భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రత్యేకంగా స్టార్ట్ చేయడం జరుగుతోంది. కనుక ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియపరచవలసిందిగా ఎవరికైతే ఆసక్తి ఉందో అందరినీ కూడా ఆ బోనం, బంగారు బోనం సమర్పణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మనందరికీ భద్రకాళి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలిగా వచ్చిన సభ్యులందరినీ కూడా ఈరోజు ప్రెస్ వారికి అందరికీ పరిచయం చేయడం జరిగింది. అసలు కార్యక్రమం ఇరవై ఒకటవ తారీఖున మరి ఎమ్మెల్యే గారు శ్రీయుత కొండా సురేఖ మేడం, మినిస్టర్ గారు వారందరి సమక్షంలో ప్రత్యేకంగా ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి వారికి కూడా ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాము. భద్రకాళి దేవస్థానంలో మనం ఎంత హోల్ హార్టెడ్గా వర్క్ చేస్తే ఆ తల్లి అంత బ్లెస్సింగ్స్ మనకు అందిస్తుంది. ఏం కోరుకుంటే అది తీర్చే తల్లి భద్రకాళి తల్లి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఆ అమ్మవారిని మనం పై పైన దండం పెట్టుకుని పోవడం కాకుండా మీ హృదయంలో నిలుపుకోండి, ప్రేమగా అమ్మని కోరుకోండి, ఏదైనా అది జరిగి తీరుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవస్థ అంతా కూడా రకరకాలుగా క్రిటికల్ టైమ్స్ వచ్చాయి. కనుక భద్రకాళి దేవస్థానం ఒక శక్తి క్షేత్రం. ఇక్కడున్న మనందరం కూడా గట్టిగా మన ఆత్మ సాక్షిగా వర్క్ చేయాలి. ప్రపంచం అందరిలో కూడా, అంటే మన warangal కానీ మనకు తెలిసిన వారు కానీ అందరూ కూడా క్షేమంగా ఉండాలి అని ఒక సత్సంకల్పాన్ని మనం ప్రతిరోజు చేసుకోవాలి. ఎందుకంటే దేవుళ్ళు అంటూ ఉన్నారంటే ఏంటి అర్థం? ప్రజల్ని కాపాడాలనే తపనతో ఉంటారు వారు. మన ఆలోచన విధానం, మనం ప్రేమగా సంకల్పం చేసే విధానం అది ముఖ్యం. కనుక ప్రతి ఒక్కరూ మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, పొద్దున్నే మీరు అందరి తరఫున మంచిగా కోరుకొని మన భక్తులందరే కాకుండా మరి వచ్చే కనిపించే ప్రతి వాళ్ళు కూడా క్షేమంగా ఉండాలని కోరుకోండి. మేమందరం అదే కోరుతున్నాము. మరి వచ్చిన ధర్మకర్తల మండలి సభ్యులందరూ కూడా ఎంతో ప్రేమతో ఆసక్తితో అమ్మవారికి సేవ చేయాలనే తలంపుతో వచ్చారు. చాలా అద్భుతమైన విషయం. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం మా దేవస్థానం తరపు నుంచి. అందరూ వచ్చారు కదండి,
చైర్మన్ లేకపోవడం కారణం ఏంటి? చైర్మన్.
అందరున్నారా? ఓకే.
నిమిషం.